బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రెయిన్బో స్కూల్లో నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం, సిబ్బంది చైర్పర్సన్ సుప్రజకు ఘన స్వాగతం పలికారు. అనంతరం సుప్రజ మాట్లాడుతూ యేసు ప్రభు దీవెనలు మీ అందరిపై ఉండాలని, అలాగే మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అని, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేశారు.
గర్భంలో జన్మించి రావడానికి కారణమైంది.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రెయిన్బో స్కూల్లో నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం, సిబ్బంది చైర్పర్సన్ సుప్రజకు ఘన స్వాగతం పలికారు. అనంతరం సుప్రజ మాట్లాడుతూ యేసు ప్రభు దీవెనలు మీ అందరిపై ఉండాలని, అలాగే మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అని, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేశారు.
అందరిపై యేసు ప్రభు ఆశీర్వాదాలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. పరలోక జీవిత సాఫల్యమే జీవిత లక్ష్యంగా దీనజనుల రక్షణ కోసం శిలువ ఎక్కిన యేసు ప్రభు జీవితం మనందరికీ ఆదర్శం కావాలని కోరుకుంటున్నాను. అజ్ఞానంతో తనపై నిందలు మోపి సిలువ వేస్తున్న వారిని క్షమించాలని కోరిన యేసు ప్రభు దయాగుణాన్ని మాటల్లో చెప్పడం అసాధ్యం. యేసుక్రీస్తుపై విశ్వాసం ఉంచి యేసు శాంతి సహన బోధనలను పాటిస్తూ జీవనం సాగిద్దాం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.